హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఎవరైనా సరే మన మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి మీ జీవాలు ఎవరైనా అమ్మాలనుకునే వాళ్ళు వీడియో మీ డీటెయిల్స్ నీట్గా తీసి నా కింద వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకపోతే వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో కనిపించే పొట్టేళ్ళు మొత్తం టోటల్ వచ్చేసి మనకి అరవై పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. ఈ అరవై పొట్టేళ్ళు మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల వచ్చి మనకి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఐదు కిలోలు జత ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు. ఇది అడ్రస్ వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు జిల్లా ఈ కొత్తపల్లి కొత్తపల్లి మండల్ ఈ దేవల్ తిరుమలపూర్ విలేజ్ దేవల్ తిరుమలపూర్ విలేజ్. ఇవి వచ్చేసి తెలంగాణ స్టేట్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. ఇది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం. పోతే ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, ఇలా చాలామందికి చెప్తున్నాను, ఇంకా ప్రతి ఒక్కరికి వీడియోలో చెప్పాలి. పొలంలో మేసేటప్పుడు వీడియో తీసి పెట్టొద్దు బ్రదర్, ఎందుకంటే అవి దూరంగా ఉంటాయి. మీరు వీడియో తీసేటప్పుడు ఏదంటే పిల్లల క్లారిటీ కనిపించదు, అవి చూసి మన దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి వీడియో కొంచెం మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు, షెడ్లో ఉన్నప్పుడు వీడియో తీసి పంపించండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.